బాబా ఏం పేరు? ఏం పేరు చెప్పు, గట్టి చెప్పు. సవితనా? చరితనా? యా ఊరు మీది? కొంతమంది బాగా కాదని అని అన్నారు కదా, నాకు కాదు బాగా అని ఒక ప్రేమ పుట్టుకొచ్చి నాకు నా మనలకి ఎవరైనా ఇట్లా అనుభవం చేస్తుందా అని వాళ్ళతో 25 సంవత్సరాలు ఉచితంగా సేవ చేసి వచ్చిన వాళ్ళు అనుమానం పడకండి, బాగా అవుతుంది, నేను మీకు బాగా కాకపోతే 1,00,000 కట్టిస్తే నేను బాగా చేస్తే ఎన్ని ఇస్తారు మీరు, నాతో పందెం వేసుకున్నాను కూడా కట్టిన.
ఖచ్చితంగా.
ట్రీట్మెంట్ నాకు 11 రోజులకు మైకో అంటే కొమ్మల నుండి పోయింది. బోన్స్ అక్కడిక్కడ కట్ అయ్యి చిన్న తుంటలు ఉంటాయి మాంసంలో ఇరుక్కునేటివి, వాటిని అవసరం వస్తే కటింగ్ ప్లేట్ అని పీక్ పడేసి గోడ కాదు ఈ రాయి తీసి ఆ రాయి పెడతానికి మనిషి ఎంకని ఎక్కడ వత్తాలి ఎట్లా తీసుకుపోవాలి, ఒక నరానికి పోటీ చేసి పెడితే కూడా ఈ నరం పీకుతుంది అని అంటారు బాగా.
అవునవును.
ఇలా
కృష్ణానది ప్రవహిస్తున్న నది ఒడ్డు పక్కన బీచుపల్లి టెంపుల్కి దగ్గరగా NH 44 highway నుండి కేవలం అర కిలోమీటర్ దూరంలో ఒక అందమైన గ్రామం ఉంది. ఆ గ్రామమే కొండపేట. ఆ గ్రామంలో ఒక అద్భుతమైన వ్యక్తి ఉన్నారు. ఆయన పేరు నరసింహ గారు. ఆయన ఎన్నో సంవత్సరాలుగా చిన్న పిల్లల నుండి 100 సంవత్సరాలు పైబడిన వాళ్ళకు మన శరీర భాగంలో ఏ ఎముక భాగం విరిగినా అతను వైద్యం చేస్తున్నాడు. ఎలాంటి ఇంజెక్షన్లు లేకుండా, టాబ్లెట్స్ లేకుండా కేవలం ప్రకృతి లభించే ఆకులు, బెరడు, మూలికలతో చేసే సాంస్కృతిక నాటు వైద్యం. ఇప్పుడైతే ఆయన వైద్యకళ, ఆయన అనుభవాల పరిపూర్ణ ప్రపంచంలోకి అడుగు పెడదాం. మీరంతా మాతో చివరి వరకు ఉండండి. ఈ వీడియో చాలా మందికి ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. Let's start our journey with our legend Narasimha garu.
నమస్కారం.
మేమైతే కంచిలోపల్లి తాండ గ్రామం నుంచి మీరు చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ కట్టు కడుతున్నారు అని తెలిసి మేమైతే మీ ఇంట్రొడక్షన్ ఇంకా చాలా మందికి ఉపయోగపడుతుంది ఈ వీడియోని. మేమైతే మీ దగ్గరికి వచ్చి మీ అనుభవాలు ఎన్ని సంవత్సరాల నుంచి నేర్చుకున్నారు, ఎలా చేస్తారు, ఎన్ని గ్రామాల వాళ్ళు మీ దగ్గరికి వస్తారు అని మేమైతే మిమ్మల్ని కలవడానికి వచ్చినాం. మీ అనుభవాలు ఏమైనా చెప్తారా? అవన్నీ ఏమైనా డీటెయిల్స్ అనే దాని గురించి
చెప్తాం.
చెప్పండి. మీ పేరు?
లక్ష్మీ నరసింహ.
ఈ గ్రామంలో ఎన్ని సంవత్సరాల నుంచి మీరు కట్టుబడుతున్నారు?
ఈ గ్రామంలో కట్టుబడి 18 సంవత్సరాలు అయింది. మేము నేర్చుకునేది అంతా అంటే అనుభవం అంటే 40-42 సంవత్సరాలు అవుతుంది.
ఎక్కడ నేర్చుకున్నారు ఇది?
పెంట్లవెల్లి
పెంట్లో. అంటే ఇవి మీరు మీ పూర్వీకుల నుంచి రాలేదా ఇది కట్టుకట్టడం?
మా పూర్వీకుల నుండి లేదు. మా కాలు ఇరిగి పెంట్లవెల్లికి పోయి అక్కడ ఒక 25 సంవత్సరాలు వాళ్ళ ఎమ్మడి తిరిగి ఈ విద్య అతను నేర్చుకునేది మాది సొంతం కాదు.
మీ సొంతం కాదు. పేరు ఏంటి?
కృష్ణయ్య కాదిరి, పెంట్లవెల్లి కృష్ణయ్య కాదిరి అంటే చెప్తారు.
కృష్ణకాద్రి. ఇప్పటి వరకు ఉన్నారా?
ఉండడు ఉండడు.
ఉన్నారా? క్రాక్సే బోన్ క్రాక్ రావడం వలన లేకపోతే
క్రాక్ కాదు, మొత్తం తుంటలు తుంటలు అయితే కొంతమంది లారీల కింద పడి, బస్సుల కింద పడి, బండ్ల కింద పడి, ట్రాక్టర్ బోర్ల పడి, ఆటోలు బోర్ల పడి, బండి వేసుకుని పడి, ఒక్క తినాలు 2-3 తినాలు కూడా ఇరిగిపోతాయి. అవి కూడా చేస్తాం.
మొత్తం క్యూర్ అవుతుందా
నా మొత్తం క్యూర్ అవుతుంది, అసలు గుర్తుపట్టలేనట్లు నడుస్తారు.
మంచిగా? అంటే ఫస్ట్ మనం మొదటిసారిగా నడిచినట్టు రెండోసారి మరి బోన్స్ ఇరిగిపోయిన తర్వాత అట్లే నడుస్తారా లేకపోతే ఏమన్నా డిఫరెన్స్ ఉందా?
మంచిగా ఎప్పటిలాగా నడుస్తారు వాళ్ళు. పెట్టుకున్న విధాయకం మంచిగా ఉండి వాళ్ళు కదలనట్లు పెట్టుకుంటే కావాలంటే ఇప్పుడు మంచిని పెడితే చూడండి, మంచిది రెండు తొందరగా అయింది.
అవునా? గాయమైంది
ఇది మొత్తం కన్నా కట్ అయిపోయి టెక్కింది మేక రెండు నయం చేసింది.
బోన్స్ రెండు అట్లా ఉన్నదాన్ని ఈయన నయం చేసి సంవత్సరాల నుంచి చేస్తున్నా?
42 సంవత్సరాలు అయింది. నేను గురువు కింద 25 సంవత్సరాలు చేస్తాను. నా సొంతంగా కట్టబట్టి 18-17 సంవత్సరాలు అవుతుంది.
18 సంవత్సరాలు. ఇక్కడ పెట్టబట్టి ఎన్ని సంవత్సరాలు?
అయితే 18 సంవత్సరాలు అయింది.
18 సంవత్సరాలు. మీ కుటుంబంలో ఇంకా ఎవరికైనా చేస్తారా?
నా ఇద్దరు కొడుకులు చేస్తారు, కడుతున్నారు.
వాళ్ళకి ఎన్ని సంవత్సరాల నుంచి నేర్పించారు మీరు?
వాళ్ళు ఇంకా చిన్నప్పటి నుండి నాతోనే ఉండరు కదా, చిన్నప్పటి నుండి చూస్తూ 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 చేస్తూ నేను లేనప్పుడు కట్టనంటే కట్టినారు, కట్టుకుంటూ వస్తున్నారు.
అంటే మీ నుంచి ఇంకా మీ పిల్లలకైతే అంకితం.
మా పిల్లలకైతే అంకితం.
ఇప్పుడు ఏమైనా బోన్స్ ఫ్రాక్చర్ అయితే వస్తారు కదా మీ దగ్గరికి, అప్పుడు మీరు ఎక్స్రే ఏమైనా తీసుకురావాలా మీ దగ్గర?
నా ఎక్స్రే తీసుకొస్తేనే కడతాను
ఎక్స్రే తీసుకురావాలా కంపల్సరీ?
కంపల్సరీ.
ఇరిగినప్పుడు చాలా పెయిన్ ఉంటాయి, ఆ పెయిన్లోనే కడతారా లేకపోతే ఏమైనా పెయిన్ కిల్లర్?
పెయిన్ ఒక 2-3 రోజులు, 4 రోజులు, 5 రోజులు, 6 రోజుల వరకు మేకపాలు పొద్దున పూట పసరిస్తాం.
అవును.
కానీ మొత్తం విరిగిపోతే తోలియం, నిన్నే అడ్మిట్ చేసుకుంటాం. చేసుకుని ఒక 5 రోజులు 6 రోజులు మేకపాలు పసరు తప్పితే నొప్పి లేదంట. కావాలంటే ఇప్పుడు పోయి చెక్ చేస్తామంటే కూడా నేను పేషెంట్ మళ్ళీ
అంటే ఎక్కువ పెయిన్లో మీరు రుద్దితే చాలా ఎక్కువ పెయిన్ వస్తుంది, దానికి పెయిన్ కిల్లర్స్ ఉంది ఏమన్నా?
మా పసుపు పోసే వరకు పెయిన్ అనేది ఉండదు, అంతగానో ఉండదు.
పెయిన్ కానీ ఉండదు. ఇప్పుడు పెయిన్ కిల్లర్ టాబ్లెట్స్ కానీ ఇంజెక్షన్ కానీ ఏమన్నా వేయచ్చా?
ఏం లే పసరే మేక పసురుతున్నా.
ఏం వేయకూడదా? పసరుతోనే ఇంకా నయమైంది మీకు. అంటే ఇక్కడ కట్లు కట్టుకోవడానికి ఎంత దూరం నుంచి వస్తారు? ఎంత ఇది?
ఢిల్లీ నుండి కూడా వచ్చిండ్రు. ఢిల్లీ నుండి కూడా అంటే మన హైదరాబాద్లో పని చేస్తుంటారు కదా మార్వాడి షర్ట్లు తెలిసి హైదరాబాద్కి వెళ్ళి అంటే మన ఇది ఎక్కడ అంటే పాప ఢిల్లీ అన్నారు.
అవును.
ఢిల్లీ వాళ్ళకు కూడా బాగా చేసినాం. ఇక్కడ జిల్లా అనంతపూరు, నంద్యాల, బెంగళూరు, మైసూరు నుండి కూడా వచ్చింది.
మైసూర్.
మైసూర్ నుంచి కూడా ఇక్కడ వచ్చారు.
మైసూరు నుండి కూడా వచ్చి ఇక్కడ అడ్మిట్ చేసి బాగా చేసి పంపించాం. మేకపాలనే పొద్దున పూట మా ఆడ ముందర బంక్ ఉంది, బంక్ ఆడిపోతే మేకపాలు వేసి ఒక చా గ్లాసుడు పాలల్లో పసుపు కల్పిస్తాం.
ఆ చెట్టు పసురు మీరు ముందుగానే తీసుకొచ్చి తయారు చేస్తారు
రేపు ఆదివారం ఉందంటే శనివారం శుక్రవారం అట్లా మన వీలు చూసుకొని పోయి అక్కడ శ్రీశైలం, ముట్రంపల్లి అక్కడ పోయి తెస్తాం.
అక్కడ నుంచి ఉంటుందా?
అక్కడనే ఉంటుంది, ఇక్కడ మన పొలాల్లో ఉండదు.
అక్కడ ఉంటుందా? మన పొలాల్లో ఉంటుందా? ఇప్పుడు ఈరోజు ఇరిగింది అంటే ఈరోజు సాటర్డే అనుకోండి, ఈరోజు ఇరిగింది, మళ్ళీ ఎమర్జెన్సీ టైంలో మీరు ఎక్కడే ఉంటారా?
ఎక్కడ ఉన్నా వచ్చి ఫోన్ కొడితే ఎక్కడ ఉన్నా వచ్చి కడతాం, ఎక్కడ ఉన్నా కడతాం.
ఎక్కడ ఉన్నా వచ్చి కడతారు. అవునా? మీ దగ్గర పర్ సండేకి ఎంతమంది వస్తారు ఒకరోజు?
పరిస్థితి అంటే 300-400 మంది వస్తారు, 400-500 మంది వరకు వస్తారు.
300-400. ఇప్పుడు ఈ రూమ్స్ ఉన్నాయి కదా, ఈ రూమ్స్ వాళ్ళకైనా కేటాయించింది?
వాళ్ళకి నర్సలేని వాళ్ళు ఉంటే ఇన్నే పెట్టుకుంటాం అన్నట్టు. నర్సలేడు కదా మంచి అయితే మన ఇప్పుడు వెహికల్ మీద తీసుకుపోతాం అంటారు, కార్లను లేదో కూటర్లను అది ఆటోలను అట్లా తీసుకుపోతామంటే వైబ్రేషన్ అయ్యి మేము పొందేసినాక పక్కకు జరుగుతుందని పోనీయం, ఇక్కడనే పెట్టుకుంటాం.
అయితే బోన్స్ అయితే బాగా మెచ్యూర్ అయి ఉంటుంది, చిన్నపిల్లలకి అయితే కొంచెం మెత్తగా ఉంటుంది చెప్తారు. దానికి మీరేమంటారు? అంటే పెద్దవాళ్ళకి తొందరగా వస్తుందా, చిన్నపిల్లలకి తొందరగా వస్తుందా?
చిన్నపిల్లలకు తొందరగా వయసును బట్టి
వయసును బట్టి.
30 ఏళ్ళ నుండి 25, 18, 15, 10 ఏళ్ళ వరకు నెల లోపలనే అయిపోతాయి. ఇప్పుడు 40, 45, 60, 65, 70, 80 ఏళ్ళ కూడా వస్తారు.
80 ఏళ్ళలో
80 ఏళ్ళ వరకు చేస్తున్నాం, బాగా అవుతుంది, బాగా అవుతుంది.
బాగా.
కాకపోతే వాళ్ళు ఎక్కువ దినాలు ఇక్కడ ఉండాలి. ఇప్పుడు 15 ఏళ్ళు, 18 ఏళ్ళు, 20, 25 ఏళ్ళ వాళ్ళు ఒక నెలల కల్లా మంచిగా అయిపోతుంది.
ఇంకా వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళి ఇంకా స్ప్రింగులు రాళ్ళు అయితే ఇస్తారు. దానికి ఇంకా వాళ్ళు సెట్ అవ్వక మీ దగ్గర వస్తే మీరు ఏమైనా చేస్తారా?
చేసినాం, మస్తు చేసినాం. కాకపోతే వాళ్ళని అక్కడనే తీపించుకొని రండి అంటే కూడా వాళ్ళకి తీయకుండా డాక్టర్లు తీస్తే చెడిపోతుంది, ఇప్పుడే ఇన్ఫెక్షన్ అయింది అని వాళ్ళంటే మేము మా దగ్గరికి వచ్చినాక కూడా మేము తీసి కట్టినాం.
కట్టిరా?
చాలా మంది కట్టినాం, బాగా మంచిగా అయింది.
అవునా? ఏమైందా?
బండ్లు నడుపుకుంటున్నారు, పని చేసుకుంటున్నారు, గడెం కొట్టుకుంటున్నారు, మంచిగా ఉన్నారు.
అవునా? అప్పుడు ఈ జనరేషన్లో మీ దగ్గరగా వచ్చిన పేషెంట్స్ ఎవరైతే వస్తారో అయితే ఎవరు అది ఎక్కువ యాక్సిడెంట్స్ లేకపోతే నార్మల్గా బ్రేకప్ అవుతారు?
ఎక్కువ బ్యాన్సెస్ అయిన వాళ్ళు వస్తారు నమ్మకం బట్టి.
అవును
ఇప్పుడు కొండనకు బాగా చేసిన కొండన్న వాళ్ళ ఊర్లో ఎంత తిరిగిపోయినా కొండనకే బాగా, మనకెందుకు బాగా అని వస్తారు.
అవును,
కొందరు ఏం చేస్తారు, డబ్బు ఉన్నోళ్ళు, ఆర్థికంగా ఉన్నోళ్ళు ఏ మనం రాడేపించుకుందాం అని పోతారు. పోక చెట్టు కాక అది మళ్ళీ ఏమైనా చెట్టు కింద మళ్ళీ తిరిగి నాతోనికే వస్తారు, మా దగ్గరికి వస్తారు.
మీ దగ్గరికి వస్తారు.
స్ప్రింగ్ రాడ్ వేసినా మేమే తీస్తాం పై రాడ్లు, లోపల కండ కోసేసిన రాడ్లని తీపించుకురండి అని చెప్తాం. మా వాడు సోర పిల్లగాడు ఇంకా బోన్స్ రెండు తుణుకలు అయిపోయింది, రెండు భాగాలు కట్ అయిపోయింది, ఏం బాగా అవుతుంది అని అనుమానం చేస్తున్నారు అనుకో. వాళ్ళకి ఏమని చెప్తారంటే నేను బాగా కాకపోతే మేము లచ్చ కట్టిస్తా, బాగా అయితే మీరు ఎంత ఇస్తారంటే ఏదో లేదని నీ పేరు చెప్పుకొని పడతామంటారు, ఇస్తామన్నారు. మేము కూడా ఇస్తాము, 2 లక్షలు కానీ ఇస్తాంలే కట్టుని అని అయితే ఇంతవరకు ఎవరు అనలే. నేను మస్తు మందికి పని వేసి కూడా కట్టినా.
మీరు ట్రీట్మెంట్స్ ఎక్కడెక్కడ విరిగిపోతే చేస్తారు? అంటే బోన్స్ కా ఏమేమి చేస్తారు?
ఎంకలి ఎంకలి ఎక్కడికి పని చేస్తాం. గుండె, లివరు, ఊపిరితిత్తులకు దెబ్బలు తగలకుండా ఉంటే చాలు మనిషి. అవన్నీ బాగున్నాయంటే ఈ పైన బాడీలో ఎక్కడ ఎంకలికి పోయినా చేస్తున్నాం.
నడుముకి,
నడుములు ఇరిగిపోతే ఎన్నెంకి ఇరిగిపోతే కూడా చేస్తాం.
ఛాతి భాగం
సాతి భాగంలో బర్రెంకలు ఇరిగిపోని, దొమ్మెంకలు ఇరిగిపోని, ఇక్కడ కాడరు పోని ఇరిగిపోని, ఈ భుజములు ఇరిగిపోని, మొక్కలు ఇరిగిపోని, సడుగులు ఇరిగిపోని మొత్తం చేస్తాం.
అన్నీ చేస్తారు.
బాడీలో ఎక్కడ ఎంకలు ఇరిగిపోని
మీ ఇన్ని రోజుల పాటు మీరు చేస్తున్నారు కదా, మీ అనుభవాలు ఏమైనా చెప్తారా?
ఇంక అనుభవం చేస్తున్నాం బాగా అవుతున్నాయి, చేస్తున్నాం బాగా అయిపోతుంది. ఎవరో దళితుడు ఉండి మనకి ఏమైనా జబ్బు ఉంటే ఒక నా స్వీట్లో నేను 40 ఏళ్ళలో కానీ ఒక్క 6 మందికి బాగా అయ్యింది. అంటే వాళ్ళు కళ్ళు తాగడం, మందు తాగడం, వాళ్ళు కరెక్ట్ పథ్యం చేయక మనం చెప్పినట్లు చేసిన వాళ్ళు ఎవరు రీమార్కే రాలే.
ఆ! ఆహా! ఏం
మహబూబ్నగర్లో ఒక గంట ఉంటే నేను ఒకపోతే కొట్టేస్తారు కాలు.
హ్మ్.
ఇప్పుడు కావాలంటే నేను పూడూరులో ఉన్నాడు ఆ పిల్లగాని వాళ్ళకి ఇస్తా, నీవు విషయం.
హ్మ్.
వాళ్ళ తండ్రికి ఒక్కటే కొడుకు వాడు.
హ్మ్.
పైసలు కట్టి వాళ్ళ బొట్టగాడు రాలే అని 20,000 చేరానికి పోయిన చిట్టమ్మ హోటల్ కాడికి పోతే ఆ తల్లి నా కొడుకు కాలు కట్టేస్తారు, నేను చేదా ఏం లేవు అని పోయలేదు.
హ్మ్.
జీప్ కాడ ఉంది, ఎందుకన్నా ఆమె వేస్తుందని ఆమె అడిగింది.
హ్మ్.
అయితే కొడుకు వాళ్ళ కాలు తీసేస్తారమ్మంటే, అన్నా ఏంటి తీసేస్తారు, ఒకసారి మా కొండపేటకు వండి ఆయనకు చూపించండి అని అంటే ఇక్కడికి వచ్చిండ్రు.
హ్మ్.
లేదు నువ్వు వచ్చి ఆడ చూస్తారంటే నేను మహబూబ్నగర్ పోయి చూసిన.
హ్మ్.
చూస్తే సార్ నువ్వే అడిగిన, సార్ నువ్వు బాగా చేస్తాను, ఈ ఇండియన్నే బాగా చేయలేడు ఆ కాలు అన్నాడు.
ఆ!
ఈ ఇండియన్నే ఎవడు బాగా చేస్తాడు, నా ముందరకు రావని మొత్తం ఇంప్రెషన్ అయింది, చచ్చిపోతాడు ఇవాళ రేపు వాడు అన్నాడు.
హ్మ్.
లేదు నేను బాగా చేస్తాను సార్ అన్న, నేను బాగా చేసుకొని నీతో తోలుకొస్తా సార్ అని చెప్పిన.
హ్మ్. ఆ!
సరే అన్నారు, తెలిసిండ్రు.
హ్మ్.
రాడ్లు కూడా వీకిపోయారు వాళ్ళు. నేనే బండ మీద బండ పెట్టి మొత్తం రాళ్ళల్లో వీకిపోయింది, స్వింగ్ రాడ్ వేసింది.
హ్మ్.
దినం ఒక ట్రబు కారుతున్నదంట సిమ్.
హ్మ్.
ఇంక దినం సూదులు వాడినోడు మందులు వాడినోడు మన మూక వండబెట్టి బాగుంటుంది. అప్పుడప్పుడు మేకపాలు వినుకొచ్చి వసుకొని పసరు వేసి తాపిన.
హ్మ్.
దినం సగం పొద్దున 2 గంటలకు లేచి అమ్మో కొరుకుతుంది మంటలు వేస్తుందని వేస్తున్నాడు అంట. ఆయన యాగేసలే ఈ పొద్దున 8 గంటల వరకు వండుకొని
అక్కడనే మీరు.
బాగున్నాడు బాగా వండుకుని అని తల్లి చెప్పా. మళ్ళీ 8-10 గంటలకు మళ్ళా నా పసరు వేసి
హ్మ్.
పట్టేసి నేను ఏం చెప్పిన వాళ్ళకి సంవత్సరం అయితే చూడండి బాగా అవుతుంది, సంవత్సరం కాకుంటే 2 సంవత్సరాలు కాలు బాగా చేయలేము కానీ వాళ్ళు కూడా ధైర్యంగా చెప్పింది. చెప్తున్నా 6 నెలలకే నడిపించిన.
హ్మ్.
జరిగిందో ముక్కుల చెవుల రక్తం వచ్చి చచ్చిపోయింది అతను.
ఆ!
పెద్ద హాస్పిటల్ తీసుకుపోయింది.
హ్మ్.
తీసుకుపోయినాక నాకు 11 రోజులకు మైకో అంటే కొమ్మల నుండి బయటకు వచ్చిన.
మీరు. ఆ!
ఇంకా ఆడ మా నాయన బాగా డబ్బులు కూడా బాగానే ఉండేది, బాగానే ఉంటుంది.
హ్మ్.
ఆడ కర్నూలులో ఒక 6 నెలలు తిప్పల పడిండు, బ్రహ్మారెడ్డి దాని తిప్పల పడిండు, శేషన్న డాక్టర్ అని ఇంకా ఎవరు మంచి డాక్టర్ అంటే వాళ్ళతో బాగా తిప్పల పడిండు.
హ్మ్. హ్మ్.
లాస్ట్కి వాళ్ళు ఏం చేశారంటే కింద ఒక పాదం మీద గాయం ఇప్పుడు కూడా కనిపిస్తుంది ఇంకా సన్నగా, దాంట్లో నీరు కారి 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 కాళ్ళు ఇన్ఫెక్షన్ పెరిగిపోయింది, ఇంకా బాగా కాదు మొక్కలు కాళ్ళు తీసేస్తాం పెద్ద మంచి అని చెప్పింది.
ఆ! హ్మ్.
చడుగులకు తీసేస్తాం అన్నది.
హ్మ్.
కాలు తీసేసినాక నేను బతకను సార్, నేను ఉన్నాను అంట. నాతోనే వచ్చి కూర్చొని ఇప్పుడు మీరు మేము ఎట్లా మాట్లాడతారో అట్లా మాట్లాడిండు డాక్టర్.
హ్మ్.
తీసేస్తాం నరసింహ, కాలు చెడిపోతుంది, నువ్వు చచ్చిపోతావు అంటే, నేను చచ్చిపోయినా సరే కానీ నా కాలు అయితే తీపించుకున్నాను.
హ్మ్.
అక్కడ ఒంటెల్లి నేను ఒక మాల అతను కడుతుంది, అతనితో ఒక 2 నెలలు కట్టించినాం.
హ్మ్. ఆ! హ్మ్.
అతుకున్నపోయినాక నేను ఇంటికి వచ్చినాక మా బావి పక్కలైనా రైలు కింద పడి ఇరిగిపోయిండే 2 కాళ్ళు.
హ్మ్.
నేను పెంటెళ్ళి బాగా చేస్తున్నా, ఆడ కొలుపుకోండి పిల్లగానంటే మేము ఆడుకున్నాం.
హ్మ్.
ఆడపోయి కట్టు కట్టించుకున్నా. ఒక 6 నెలలకు నడిచిన.
మీరు. హ్మ్.
నడిచినాక ఇంతమంది బాగా అని అన్నారు కదా, నా కాలు ఈడ బాగా అని ఒక ప్రేమ పుట్టుకొచ్చి నాకు నా మనలకి ఎవరైనా ఇట్లా అనుభవం చేస్తుందా అని వాళ్ళతో 25 సంవత్సరాలు ఉచితంగా సేవ చేసిన.
ఆ! ఉచితంగా.
ఉచితంగా, డబ్బులే లంచంలే, నాకు నేర్పి నేను ఇస్తాను లేను, నేర్చుకుంటున్నావు కదా నరసింహ, మాకు డబ్బులు ఇవ్వాలని కూడా వాళ్ళు అన్నారు.
ఆ!
చేస్తా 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 ఇంకా మాకు వాళ్ళు లేనప్పుడల్లా కట్టుకట్టడానికి అతనికి దేవుడు బుద్ధి ఉడికి, నరసింహ మా లేకుండా నువ్వు పని చేస్తావు మాకు, ఈ చెట్టు ఇది అని గట్టు దొరకపోయి మంత్రం ఇది మంత్రం చేయాలి అని అవి ఇవి చెప్పి
హ్మ్. హ్మ్. హ్మ్.
చూపించినాక ఆ ఊరంతా ఒక లంబడతని లారీ కింద పడి 2 తొడలు ఇరిగిపోయాయి.
హ్మ్.
వాళ్ళ లంబడోళ్ళు మేము ఈడ ఉండలేము, మాకు ఎవరు లేరు, మేము ఉండలేము, ముసలానికి ఇంటికాడ కట్టాను అంటే, మా నరసింహ వస్తాడు రోజు బండి తెచ్చి బండి మీద ఎక్కించుకుపోండి వచ్చి కడతారు, నరసింహ ఈ మంచి నడిపించుకొస్తే నీకు వచ్చినట్టు నరసింహ అని చెప్పి నేను కరెక్ట్ 4 కట్టలకు నడిపించుకొచ్చిన ముసలాన్ని.
హ్మ్. ఆ!
ఒక 80-70 ఏళ్ళ ముసలి, 2 కళ్ళ మీద పోయింది లారీ.
ఆ! ఆ!
నీకు వస్తుంది నరసింహ నేర్చుకున్నామని
అట్ ప్రెజెంట్ జనరేషన్‌లో మీ దగ్గర వచ్చి మేము నేర్చుకుంటాం ఈ వైద్యం అంటే మీరు నేర్పిస్తారు వాళ్ళని?
నేర్పిస్తాం. కానీ అంత ఇంట్రెస్ట్ ఉండాలి కదా వాళ్ళకి, కానీ ఎవరు అంత ఇంట్రెస్ట్ పట్టుకోలేరు, తొందరగా రాదు.
హ్మ్. హ్మ్.
దీన్ని కొన్ని నూనె మంత్రించేవి ఉంటాయి, కొన్ని చేసేటివి ఉంటాయి పనులు, అవన్నీ నీట్గా అప్పుడే అర్థం కాదు మన చదువులేకనే.
హ్మ్. హ్మ్.
ఒక్కొక్క సంవత్సరం ఒకటొకటి ఒకటొకటి అంటే నేను 25 సంవత్సరాలు నేర్చుకున్నా కదా, మొదటికి నేను నేర్చుకుంటే 25 సంవత్సరాలు నేర్చుకున్నా.
ఆ! ఆ! ఇప్పుడు నేర్చుకుంటే ఎన్ని సంవత్సరాల వరకు నేర్చుకుంటారు?
ఇప్పుడు బాగా తెలివి ఉండి చదువు చదువుగా ఉండి హుషారులు అయితే 10, 11, 12 దుబ్బితే వచ్చేస్తుంది.
10, 12 సంవత్సరాలు రుద్దాలి, నేర్చుకోవాలి.
నేర్చుకోవాలి, అంత ఈజీగా రాదు.
ఆ!
గోడ కాదు ఈ రాయి తీసి ఆ రాయి పెడతాం అందుకే మనిషి ఎంకని ఎక్కడ వత్తాలి, ఎట్లా తీసుకుపోవాలి లేదు.
అవును. అవునవును.
ఒక నరానికి పోటీ చేసి పెడితే కూడా ఈ నరం పీకుతుంది అని అంటాడు. బాగా ఈ లాభం ఉంది వాడు.
అవునవును.
ఆ నరానికి మోపు కాకూడదు, ఇంకా పోయి ఏరే టక్సే కాకూడదు, ఎక్కడ నరానికి కానీ ఇక్కడ మాంసం వల్ల కానీ ఉండకుండా నీట్గా ఇంకా ఇంకా కలుసుకుంటే రేపు నీట్గా నడుస్తుంది.
హ్మ్.
అట్లా ఎక్కడ పోయి అనుకున్నా మనిషికి బాధ అనిపిస్తుంది అనమాట.
ఆ!
బాగా అయినాక కూడా ఏం కట్టుకొని కూడా ఓ నరానికి రాస్తే ఏమవుతుంది, ఇబ్బంది.
ఇబ్బంది. కొంతమంది పేషెంట్స్ లకైతే షుగర్, బీపీ అట్లాంటివి పెరుగుతున్నాయి. మరి దానికి మీరు అడ్వైస్ ఎలా ఇస్తారు?
అడ్వేషన్ అంటే షుగర్ అయితే పెరగదు మన ఫస్ట్ తాగితే, కానీ ఇంకా షుగర్ ఉంది కదా అని భయంతో షుగర్ టాబ్లెట్ ఏదన్నా యూజ్ చేస్తుంది కంటిన్యూగా.
కంటిన్యూగా యూజ్ చేస్తారు. ఇంకా వాళ్ళకి ఎక్కువ సమయం పడుతుందా?
కొద్దిగా షుగర్ ఎక్కువ ఉన్న వాళ్ళకి సమయం తీసుకుంటుంది కొంచెం.
అంటే కట్టు బోన్స్
బోన్స్ అనేది వాళ్ళకి మెత్తగా ఉంటుంది, తొందరగా ఈజీ కాదు అనమాట.
ఎన్ని కట్లలో ఉన్నాయి?
వాళ్ళకు 6, 7, 8 కట్టలు ఫ్రీ అవుతుంది.
8 కట్లలో. మీరు అత్యంతగా భయంకరంగా వచ్చిన పేషెంట్స్ ఎవరైనా ఉన్నారా? అత్యంత అంటే చాలా ఫ్రాక్చర్ అయిన బోన్స్ వచ్చి మీ దగ్గర నయమైన ఇప్పుడు అంటే మీరు చేసిన పురాతన కాలంలో ఎప్పుడైనా మీరు
ఉండరు కదా, ఇప్పుడు కూడా ఉండరు. ఉన్నారు. అప్పుడు కూడా మేము మా గురువు దగ్గర ఉన్నప్పుడు కూడా అట్లా రేసులు ఉన్నట్టు చేసి ఆ ధైర్యమే మాకు కూడా. ఇప్పుడు
అంటే ఎలాంటి సిచ్యువేషన్స్ లో ఉండే పేషెంట్స్ మీరు మీ దగ్గర వచ్చినప్పుడు?
షుగర్ ఎక్కువ ఉండి కాలు ఇంప్రెషన్ అయిన దాని లేక ఉండి కాలు మురిగిపోయినట్లా ఉంటే కూడా మనం మందులు వాడే కొద్దీ వీటికి అవుతుంటుంది అన్నమాట. రోజు రోజు మారి
ఇంకో ప్రశ్న, ఇప్పుడు యాక్సిడెంట్స్ అవుతాయి, ఇంకా బోన్స్ అనేవి క్రాక్స్గా అయ్యి మీ దగ్గర వచ్చినప్పుడు మేము చూడాలంటే భయపడతాం. మీరు వాళ్ళని దగ్గరగా చూసి భయపడకుండా ఎలా చేస్తారు?
ఇంకా అలవాటు అయిపోయింది. 42 సంవత్సరాలు అవుతుంది చేసి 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 అలవాటు అవుతుంది. బోన్స్ అక్కడిక్కడ కట్ అయ్యి చిన్న తుంటలు ఉంటాయి మాంసంలో ఎక్కునేటవి. వాటిని అవసరం వస్తే బట్ కటింగ్ ప్లేట్ పీక్ పడేసి కట్టగలుగుతాం,
కట్టుకొడతారు.
పీకేస్తాం.
ఊరికే తెచ్చినావు కదమ్మా, నొప్పి లేదంటే నడుస్తున్నావు కదా. అది తీస్తాలే, నువ్వు చూస్తావా?
తీస్తావా? తీసుకో.
తీసుకో.
ఏం పేర్రా చిన్న?
నీ పేరేంటి? పాప.
ఏం పేరు చెప్పురా?
ఇది ఉండే, ఇది
ఏం పేర్రా?
సునీత.
ఇది కలిసిపోయింది, ఇది కూడా కలిసిపోయింది. కానీ ఇది ఏమైందంటే ఇది ఉండే దీన్ని ఇడిచిపెట్టి ఇట్లా కలిసిపోయింది.
బట్ట నాదేనా అది? కాదు కాదులే, నేనే
ఈ చెయ్యి ఇట్లా పెట్టడం వల్ల మనకు ఒకదాని మీద ఒకటి ఉన్నట్టుగా తెలిసి కలిసిపోయింది. అది ఇట్లా తిప్పిండు ఒకడు, ఇట్లా తిప్పినప్పుడు ఇగో ఇది ఉండే ఇట్లే స్ట్రైట్ అవుతుంది.
అయిపోయిందిలే.
ఈ ముక్కనికి దీనికి సాకు కనబడుతుంది.
నొప్పి లేదు కదనే.
ఇప్పుడు మీరు ట్రీట్మెంట్ చేశారు కదా, ట్రీట్మెంట్ అయిపోయినాక ఎలాంటి పథ్యం వాడాలని పేషెంట్స్ లకి చెప్తారు?
ఇప్పుడు పుండు కూర, దాని తర్వాత చుక్క కూర, పెరుగు, మజ్జిగ, ఆలుగడ్డ, శనగపప్పు, శనగపిండి, ఇంకా ఆలుగడ్డ, చెవలకాయ, చేప, పచ్చి చేపలే వట్టి చేపలే, ఇవి నంజు వస్తువులు. పులుపు ఏమాత్రం వాడకూడదు.
వాడకూడదు. మిగతావి అన్నీ తినవచ్చా?
అన్నీ తినచ్చు. బెండకాయ, దొండకాయ, కాకరకాయ, క్యాబేజీ, క్యారెట్, పూతగడ్డ, బీట్రూటు, మన దొండకాయ, బెండకాయ, ఇవి సోరకాయ, పొట్లకాయ, ఇటువంటి అన్నీ తినవచ్చు.
ఏది తింటే తొందరగా వస్తుంది?
బాగా తినాలి, మన పేషెంట్ తొందరగా కావాలంటే మేక మాంసం తినాలి.
మేక మాంసం
మేకదైనా సరే, మేకపోతుదైనా సరే, మేకపోతుంది మేక మాంసం తింటే తొందరగా అవుతుంది, తొందరగా.
తొందరగా తింటే. అవును. మీరు చెప్పాలనుకుంటున్న సందేశం ఏంటి ఈ వ్యూవర్స్కి?
ఇప్పుడు మేము చేసేది అంటే చెట్ల మందులతో ఆయుర్వేద్యం. ఇప్పుడు తెలియని వాళ్ళు పోయి హాస్పిటల్లో సిమెంట్ బట్టలు వేయించుకోవడం, మందులు మింగడం, ఆలస్యంగా వస్తే ఆలస్యమే అవుతాయి. ఇప్పుడు మనం చేసేది ప్రకృతి. మనం కాక కూడా ఇంకా కొంతమంది కూడా ఉంటారు ప్రకృతిని బట్టి చేసేటోళ్ళు. అవి తెలుసుకోలేక పోయి గోలి మింగ గోలి మింగ, అది గడ్డ కట్టినాక అది చెడిపోయినాక మళ్ళీ బాగా చేయని వస్తున్నారు. అట్లా రాకుండా ఫస్టే మన తనకు వస్తే తొందరగా కవర్ అవుతుంది.
అంటే మన గ్రామాల్లో ఎంత
మన గ్రామాలలోనే ఇంత ప్రకృతి వైద్యం ఉంది కానీ తెలుసుకోలేకపోతున్నారు.
పెద్ద పెద్ద హాస్పిటల్లోకి వెళ్ళి
పెద్ద పెద్ద హాస్పిటళ్ళు, ఆ కర్నూలు, ఆ గద్వాలు, పెద్ద పెద్ద హాస్పిటళ్ళకు పోయి ఈ వైద్యాన్ని ఇచ్చిపెట్టిండ్రు అన్నట. దీన్ని కనుక్కుంటే ఇది దానికంటే ముందర పుట్టినా కానీ అది తెలుసుకోలేకపోతున్నారు.
ఈ వీడియోని చూడడానికి మీ విలువైన సమయం వెచ్చించినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. మీ ప్రేమ, మీ సహకారం మా ఛానల్కి బలం. మీరు లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా చాలా మందికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోవద్దు. అందరికీ ధన్యవాదములు.